ఆయన ఈరోజు ఆయన స్కూల్ దగ్గరికి వెళ్ళలేకపోయాడు, కానీ స్వాతంత్ర దినోత్సవంలో నేను పాల్గొనాలి అనే ఒక సంకల్పం ఉంది చూడండి, ఆయన ఇక్కడికి వచ్చినారన్నమాట. సో ప్రతి వ్యక్తిలోని అది ఉండాలన్నమాట అండి. దేశానికి స్వాతంత్రం తెచ్చుకోవడం కాదు, తెచ్చుకున్న స్వాతంత్రాన్ని ఇంకా ముందుకు మనం ఎట్లా వెళ్ళాలి, ఇంకా ఎట్లా. ఇప్పుడు భారతదేశం ప్రపంచంలో అగ్రగామి, అంటే ప్రపంచానికి గురువు అయ్యే స్థితిలో ఉందన్నమాట. ఆ స్థితికి మనం వెళ్ళాలంటే మనం అందరూ ఎట్లా కృషి చేయాలి అనేది ప్రతి వ్యక్తి కూడా ఆలోచన చేయాలి. అదేవిధంగా ప్రతి వ్యక్తి బాధ్యత కలిగి ఉండాలి. రహదారి భద్రత విషయంలో డ్రైవర్స్కి నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే అందరూ డ్రైవర్సే. ఎంచేదంటే ఇదివరకు అయితే ఓన్లీ డ్రైవర్ మాత్రమే డ్రైవింగ్ చేసేవాడు. ఇప్పుడు ఎవ్రీ సిటిజన్ ఆఫ్ ఇండియా అంటే ప్రతి వ్యక్తి కూడా డ్రైవింగ్ చేస్తేనే కానీ మనుగడ లేదన్నమాట. కాలేజీకి వెళ్ళొచ్చు, స్కూల్కి వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. సో డ్రైవింగ్ చేసేటప్పుడు ఏంటంటే బాధ్యతాయుతంగా ఉండండి. నేను రీసెంట్గా జరిగిన విషయం చెప్పదలుచుకున్నాను. మీ ఎప్పుడైనా ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు నాకెందుకని వదిలేయద్దండి దయచేసి. రీసెంట్గా ఒక యాక్సిడెంట్ జరిగింది మన ఇక్కడే, ఒక లైన్ మెన్ వాళ్ళ భార్య, ఆ పిల్లలు మన అది బొగ్గు లారీ అనుకుంటాను, లారీ వెనకతలు వస్తున్నారు రాత్రి ట్వెల్వ్ ఆ టైంలో వస్తున్నప్పుడు కనపడలేదు వెనకతలు ఉండేది. సో గమనించాల్సింది ఏంటంటే ఈవెన్ దాని దానివల్ల మనకి బెనిఫిట్ ఉండేది అనమాట. రిఫ్లెక్టివ్ టేప్ ఉండేటట్టుగా చూసుకోవాలి. రెండు ఏంటంటే ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు మనం ఎంతో కొంత ఉపయోగపడాలండి. ఉపయోగపడకపోతే చూడండి, మన ఒక వీడియో వైరల్ అయింది, ఆ కోతి ఆ పిల్లల్ని పట్టుకుని ఎంత ఇదిగా ఉంది, అందరూ చూసే ఉంటారు. ఆ మాత్రం మనలో లేదా అంటే ఒక మూగ జీవికున్నంత జాలి కరుణ దయ లేకపోతే మన మనుషులుగా పుట్టి వేస్ట్ అండి. సో ఆమె అక్కడ ఉండిపోయారు. యాక్చువల్లీ అది పెద్ద యాక్సిడెంట్ కాదు, జరిగిన యాక్సిడెంట్ చిన్నదే. మోర్ దెన్ వన్ అవర్ ఆమె అట్లానే ఉండిపోవడం వల్ల బ్లీడింగ్, మన శరీరంలో నాలుగు నుంచి ఐదు లీటర్ల రక్తం ఉంటుంది. మ్యాటర్ ఆఫ్ ఎంత చిన్న ఇంజురీ జరిగినా కానీ రక్తం అంతా అయిపోతే పంపింగ్ ఉండదు అనమాట. సో దయచేసి ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు సాధ్యమైనంత వరకు మనం వన్ నాట్ ఎయిట్ వస్తే తర్వాత అంటే మనం ఫోటోలు తీసుకోవడం కాదు, మనం ఎంతవరకు ఉపయోగపడగలిగినాము, రేపొద్దున అదే పరిస్థితిలో మనం ఉండొచ్చు కదా, ఎందుకు మీరు ఆలోచించరు? సో దయచేసి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఇమీడియట్గా స్పందించండి. ఆ ఎబిలిటీ టు రెస్పాండ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. అది ప్రతి విషయంలోనే ఉండాలండి. నాకెందుకని దయచేసి విడిచిపెట్టద్దు, సరేనా? విష్ ఆల్ the best అండి. Thank you very much.